నమస్తే, నేను మీ సతీష్. చంద్రబాబు నాయుడు మద్దతు తెలిపినటువంటి అభ్యర్థికి ఓటేయమని జగన్మోహన్ రెడ్డి చెప్పాడు, ఇది ఎక్కడి విడ్డూరం అంటూ నిన్న ఉండవల్లి అరుణ్ కుమార్ మరి ఏదైతే కనుక ఉపరాష్ట్రపతి ఎన్నికలకు సంబంధించి వైసీపీ మరి NDA ప్రతిపాదించినటువంటి అభ్యర్థి రాధాకృష్ణన్ గారికి బహిరంగ మద్దతు ప్రకటించడం పైన ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు కూడా ప్రస్తుతం రాజకీయంగా చర్చనీయాంశంగా మారినటువంటి పరిస్థితి. మరి అదే సమయంలో జగన్మోహన్ రెడ్డికే సొంత పార్టీ ఎంపీలు షాక్ ఇచ్చారు అనేటువంటి ఒక చర్చ కూడా రాజకీయ వర్గాల్లో పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. ఈ ఓవరాల్ పరిణామాలు అలాగే ఏదైతే ఉండవల్లి అరుణ్ కుమార్ చేసినటువంటి వ్యాఖ్యలు ఎలా చూడాలి అనేటువంటి అంశం అంతా విశ్లేషించేందుకు సీనియర్ జర్నలిస్ట్ దుర్గా కుమార్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే సతీష్, మన రాకెట్ వీక్షకులు కూడా.
సార్, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు అంటే జగన్మోహన్ రెడ్డి గారికి రాజకీయ ప్రత్యర్థి. అలాంటి చంద్రబాబు నాయుడు గారు మద్దతు ప్రకటించినటువంటి ఉపరాష్ట్రపతి అభ్యర్థికి ఓటేయండి అని జగన్మోహన్ రెడ్డి చెప్పాడు, ఇది ఎక్కడ విడ్డూరం అంటూ నిన్న ఉండవల్లి అరుణ్ కుమార్ చేసినటువంటి వ్యాఖ్యలు. అలాగే ఏదైతే కనుక మాణిక్యం ఠాకూర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఏపీ వ్యవహారాలకు సంబంధించిన ఇన్ఛార్జ్, ఆయన కూడా ఇదే వ్యాఖ్య చేశారు. అసలు ఏమిటి అంటే చంద్రబాబు నాయుడు గారు ఆయనకి రాజకీయ ప్రత్యర్థి ఏ రకంగా వేధించారు అన్నది మనం చూసాం. మరి ఆయన మద్దతు తెలిపినటువంటి అభ్యర్థికి జగన్మోహన్ రెడ్డి మద్దతు ప్రకటించడం అంటే ఎలా చూడాలి? అదే సమయంలో మరి ఈ రోజున జగన్మోహన్ రెడ్డికి సొంత పార్టీ సొంత సామాజిక వర్గం ఎంపీలే షాక్ ఇచ్చారు. వాళ్ళంతా కూడా ఈయన NDA అభ్యర్థికి మద్దతు ప్రకటించిన వాళ్ళు మాత్రం INDIA కూటమి అభ్యర్థికి సొంత సామాజిక వర్గం అని చెప్పేసి అని అటు ఓటు వేయడానికి మొగ్గు చూపారు. అందులో భాగంగానే కాంగ్రెస్ లీడర్లను కలిశారు అనేటువంటి చర్చ, ఏం చెప్తారు?
ఇప్పుడు అమ్మ పుట్టిల్లు మేనమామకు తెలియదా అని ఉండవల్లి అరుణ్ కుమార్ గారు రాజశేఖర రెడ్డి గారి టైం నుంచి కూడా ఆయనకి అత్యంత అనుంగుడు. ఆయన చెప్పినట్లు విని ఈవెన్ రామోజీరావు గారిని వేధించడంలో కూడా ప్రముఖ పాత్ర వహించాడు. అలాంటి వ్యక్తి ఆయనకి ఆన్పాన్లన్నీ తెలుసు రాజశేఖర్ గారి కుటుంబంలో. జగన్మోహన్ రెడ్డి గారి గురించి అయితే ఇంకా బాగా తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడే కాదు, ఎప్పుడూ విడ్డూరపు మనిషి ఆయన. ఆయన రాజకీయాల్లోకి రావటం ఒక విడ్డూరం అయితే, గెలవటం ఒక విడ్డూరం అయితే, గెలిచిన తర్వాత గెలిపించిన ప్రజల్నే శత్రువులుగా ప్రకటించి వాళ్ళ మీద దాష్టికాలు చేయటం కూడా మనం జగన్మోహన్ రెడ్డి గారిలోనే చూసాం. తర్వాత నాకు ఒక్కసారి అవకాశం ఇవ్వండి, మీకు బంగారు ఆంధ్రప్రదేశ్ నిర్మిస్తానని చెప్పిన మనిషి ఆంధ్రప్రదేశ్ని ఆర్థికంగాను సామాజికంగాను శాంతి భద్రతల పరంగాను అన్ని విధాలా కూడా నవిలి ఊసేశాడు. అది కూడా చాలా విచిత్రమైన పరిస్థితే. ఆ ఒక్కసారి గెలిపించమన్నందుకు ఆంధ్రప్రదేశ్ ప్రజలు చాలా పెద్ద మూల్యం చెల్లించారు. దాన్ని వెంటనే వాళ్లే తేరుకుని ఇలాంటి ముఖ్యమంత్రి ఎప్పుడు కూడా జీవితంలో మళ్ళీ అవ్వకూడదనే ఉద్దేశంతో 151 సీట్ల నుంచి 11 సీట్లకి కూడా పడగొట్టిన చరిత్ర కూడా విడ్డూరమే. జగన్మోహన్ రెడ్డి గారు అన్ని విడ్డూరాలే. తర్వాత ఒక 2 డజన్ల కేసులు, సిబిఐ, ఈడీ కేసులు, విజిలెన్స్ కేసులు ఉండటం కూడా విడ్డూరమే. తర్వాత 12 సంవత్సరాలుగా దాదాపుగా ఆ కేసుల్ని విచారణకు రానివ్వకుండా ఉండటం విడ్డూరమే. సొంత బాబాయిని కుటుంబీకులు చంపి ఇతరుల మీద వేయటం విడ్డూరమే. తర్వాత ఇన్ని ఆర్థికపరమైనటువంటి దీంతో కేసులతో పాటు మళ్ళీ కొత్తగా దేశంలోనే అతిపెద్ద కుంభకోణంగా నిలిచిన లిక్కర్ కుంభకోణంలో కూడా అన్ని చేతులు ఆయన వైపు చూపించడం, ఈవెన్ అరుణ్ కుమార్ గారు కూడా ఆయన ఓడిపోవటానికి గల ప్రధాన కారణాల్లో ఆయన మద్యం విధానం, ప్రజల్ని పీడించిన విధానం కూడా కారణం ఆయనే చెప్పాడు. ఇప్పుడు మీరు అన్నట్టు చంద్రబాబు నాయుడు గారు మద్దతు ప్రకటించిన NDA అభ్యర్థి రాధాకృష్ణన్ గారికి ఈయన కూడా ప్రకటించడం అంటే ఒకే కత్తుల్లో ఒకే వరలో రెండు కత్తులు ఇమడం అంటారు కదా. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి అలాంటి శశబిషలు ఏమి లేవు. ఆయన ఎక్కడైనా ఇముడతాడు. కావాల్సిందల్లా ఆయనకి రాజకీయ ప్రయోజనం, తర్వాత కేసుల నుంచి విముక్తి, ఈ రెండింటి కోసం ఆయన bjp కి గత 10 ఏళ్లుగా కూడా ఆయన లోక్సభ సభ్యులు కానీ రాజ్యసభ సభ్యులు కానీ Parliament లో అడగకుండానే బేషరతుగా అన్ని బిల్లులకి కూడా వాళ్ళు మద్దతు ప్రకటించారు. తర్వాత ఇప్పుడు కూడా వాళ్ళేమి ఈయన్ని ప్రత్యేకంగా అడగకపోయినా కూడా వెళ్ళి వాళ్ళకి మద్దతు ప్రకటించాడు. ఇప్పుడు ఇది వితిన్ the ysrcp పార్టీలోనే పెద్ద ముసలం పుట్టిస్తుంది. ఎట్లా పుట్టిస్తుందంటే ysrcp పార్టీకి 2019లో ముఖ్యంగా రెడ్డి సామాజిక వర్గం ఇతనేదో పెద్ద బాగా ఇది చేస్తాడు, మేలు చేస్తాడు అనే ఉద్దేశం మీద అన్ని సామాజిక వర్గాల కన్నా కూడా ఎక్కువ రెడ్డి సామాజిక వర్గం ఆయన భుజాన్ని వేసుకుని మోసింది. ఆర్థికంగా కూడా సాయం చేశారు, సామాజికంగా ఓట్ల పరంగా, అంగు ఆర్భాటాల పరంగా కొన్ని ఇప్పుడు జిల్లాలు జిల్లాలు కూడా స్వీప్ చేసేసింది, నెల్లూరు జిల్లా లాంటి రాయలసీమ మొత్తంలో కూడా. కానీ అన్ని వర్గాల ప్రజలతో పాటు ఇప్పుడు వాళ్ళు చెబుతుంది ఏంటంటే మా రెడ్డి సామాజిక వర్గానికి కూడా ఏదో క్వార్టరీలో ఉన్న ఒక 2 డజన్ల మంది ఏమన్నా బెనిఫిట్ అయ్యారేమో కానీ రెడ్డి జన బాహుళ్యానికి జరిగిన మేలు ఏమీ లేదు ఇతని మూలన. ఇతను కేవలం అందరి ప్రజలతో పాటు వాళ్ళని కూడా వేధించాడు. తర్వాత కేవలం డబ్బు మీద మాత్రమే కాన్సన్ట్రేషన్ చేశాడు. ఆయన 5 సంవత్సరాల ముఖ్యమంత్రి కాలంలో ఆయన మద్యం మీద, ఇతర కుంభకోణాల మీద వస్తున్న డబ్బుల్ని ఎక్కడెక్కడికి మళ్ళించుకోవాలి, ఎట్లా చేయాలనే తప్ప ఎవరి మీద కూడా ఆయన శ్రద్ధ చూపలేదు. అలాంటి వ్యక్తిని తర్వాత ఇలాంటి వ్యక్తిని కనుక ఇంకా మోస్తే కూడా రెడ్డి సామాజిక వర్గం ఇతర వర్గాలకు దూరం అయిపోతుంది. రెండోది, ఇప్పుడు ఇండి కూటమి ప్రతిపాదించిన Sudarshan Reddy రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి. అసలు జగన్మోహన్ రెడ్డిని వాళ్ళు ఒక రెడ్డి సామాజిక వర్గం చెందిన వ్యక్తిగా కూడా అంటే జనబాహుళ్యం గుర్తించట్లేదు, అంటే రెడ్డిస్లో. కాబట్టి అతను ఒక క్రిస్టియన్నే తప్ప రెడ్డికి సంబంధించిన ఇది లేదు ఆయన శ్రద్ధ. కాబట్టి ఈ ఎన్నికల్లో కనుక మేము 5 ఎంపీలు ఉన్నాము రాజ్యసభలో కానీ లోక్సభలో కానీ, కాబట్టి మా సోషల్ అంటే సామాజిక వర్గం కనుక ఇవాళ రెడ్డికి మేము గెలిచినా గెలవకపోయినా ఓటేయకపోతే భవిష్యత్తులో మా రెడ్డీస్లో యూనిటీ ఉండదు, రెడ్డీస్ నుంచి కూడా పార్టీ పట్ల ఇంకా వ్యతిరేకత పెరుగుతుంది. కాబట్టి మేము 5గురు అయినా ఇటు వెయ్యాలనే ఒక భావనకు వచ్చినట్టుగా కూడా తెలుస్తుంది. ఇది మనకి ఒక ఉదాహరణ ఏంటంటే మేడా రఘునాథ్ రెడ్డి ఇంతకు ముందు వెళ్ళి ఖార్గే గారిని కలిశాడు. ఈ కారణం ఏది చెప్పినప్పటికీ బయటకు అప్పటికే కొంత పుకార్లు వచ్చినాయి. రెండోది, ఇప్పుడు లోక్సభలో ysrcp పక్ష నాయకుడు Mithun Reddy కూడా నిన్న కొంతమంది కాంగ్రెస్ నాయకులతో సమావేశం అయ్యాడని కూడా వార్తలు బయటకు వచ్చినాయి. అందులో ఆయన బెయిల్ మీద ఉన్నాడు కాబట్టి ఇప్పుడు వీళ్ళందరూ కూడా ఒక భావనకు వచ్చారనేది ఇంకా కొంత ఇది కలుస్తుంది.
ఫోటోలు కూడా వచ్చినాయి.
రెండోది, జగన్మోహన్ రెడ్డి రాజకీయ పార్టీ కొనసాగుతుందన్న ఆశ ఎవరికి కూడా లేదు, వాళ్ళకు కూడా లేదు. అలాంటప్పుడు మేము ఏదో ఒక రాజకీయ అండ చూసుకోకపోతే ఇప్పటి నుంచే మేము రేపు అనాథలం అవుతాం, ఏ రాజకీయ పార్టీకి దూరంగా అవుతాము. అలాంటప్పుడు మొదటి నుంచి రెడ్డి అంటే కాంగ్రెస్ అనే ఒక భావన ఉంది మాకు. Rahul Gandhi తో మేము ఆ ర్యాపో బిల్డప్ చేసుకుంటే బెటరు. జగన్మోహన్ రెడ్డి కేసులు విచారణ మొదలైతే ఆయన ఎప్పుడు జైల్లోకి వెళ్ళినా, ఒకసారి ఆయన జైల్లోకి వెళ్ళటం అంటూ జరిగితే తిరిగి రాకపోవచ్చు కూడా. ఈ రాజకీయ పార్టీ ఉండదు, జగన్మోహన్ రెడ్డి రాజకీయం ఇక్కడ ఉండదు. కాబట్టి మేము జాతీయ స్థాయిలో కానీ రాష్ట్ర స్థాయిలో కానీ అనాథలుగా ఎందుకు మిగలాలి, ఏదో ఒక అండ పెట్టుకోవాలన్న భావన కూడా కలిగిందని కూడా చెబుతున్నారు. ఇది ఇట్లా ఉండగా రేపు అసెంబ్లీ సమావేశాలు మొదలయ్యే నాటికి ఇక్కడ కూడా ఒక 6 శాసనసభ్యులు మేము మా రాజకీయ భవిష్యత్తుని జగన్మోహన్ రెడ్డి లాంటి అస్థిరమైనటువంటి నాయకుడు పార్టీని నమ్ముకుని బలిపెట్టుకోవటం మాకు ఇష్టం లేదు, మేము ఏదైతే జరిగితే జరుగుతుంది, మేమైతే అసెంబ్లీకి హాజరవుతాము, మా నియోజకవర్గాల్లో మాకు భవిష్యత్తు ఉండాలి రాజకీయంగా, రేపు ఈ పార్టీ ఉంటుందన్న నమ్మకం కూడా లేదు, మా వ్యక్తిత్వాల్ని మా భవిష్యత్తుని ఎందుకు మేము పణంగా పెట్టాలనే భావన కూడా కలిగిందని కూడా చెబుతున్నారు. అది జరుగుతుందని కూడా చెబుతున్నారు. కొంతమంది అయితే ఈవెన్ జగన్మోహన్ రెడ్డి కూడా తను మెంబర్షిప్ని కాపాడుకోవటానికి, అంటే అనర్హత వేటు పడకుండా తను కూడా 6 నెలలకి ఒకసారి వెళ్ళి సమావేశంలో సంతకం పెట్టుకోవడం వస్తాడని కూడా కొంతమంది చెబుతున్నారు. అంటే పార్టీలో అంతర్గతంగా కూడా ఒత్తిడి పెరుగుతుందని, ఆ తర్వాత తనకు తనుగా కూడా ఒక నిర్ణయానికి వచ్చాడని, ఏదైనా ఉండి ఫైట్ చేయాలి కానీ అనర్హత వేటు వేయించుకుని నేనేం చేయగలుగుతాను, కాబట్టి ఆ శాసనసభ్యత్వాన్ని కాంగ్రెస్ ysrcp శాసన పక్ష నాయకుడనే ఆ చిన్నపాటి గుర్తింపునైనా నేను ఎందుకు కోల్పోవాలని కూడా ఆలోచిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇవన్నీ కూడా ఒక రకమైన పెను తుఫాన్లో చిక్కుకుంది పార్టీ. ఎవరు దానికి దిశానిర్దేశం చేసేవాళ్ళు లేరు, ఒక కెప్టెన్ లేరు. ఆఖరికి ఏమైంది, ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి లాంటి వ్యక్తి, అంటే తను ఆయనకేమి కాడి మేడి ఏమీ లేదు, ఆయనకి పదవి లేదు, ఏం లేదు. ప్రజల్లో కూడా అతనంటేనే అసహ్యం పడుతుంది. అతను ఏం మాట్లాడతాడో, ఎలాంటి అసభ్య పదజాలంతో ప్రజల్ని నిందిస్తాడో, ఎవరిని మాట్లాడతాడో కూడా తెలియదు. ఈవెన్ డొక్కా మాణిక్య వరప్రసాద్ లాంటి వ్యక్తిని పట్టుకుని ఒక సౌమ్యుణ్ణి హత్యలోకి చేయమని సీఎం సమక్షంలోనే ప్రోత్సహించబోయాడంటే ఆయన అపరిపక్వత ఎలాంటిది, ఎలాంటి మూర్ఖత్వపు ఆలోచన ఉందని కూడా తెలిసిపోయింది. కాబట్టి మీరు అన్నట్టు రేపు ఉప ఎన్నిక జరిగిన తర్వాత ఉపరాష్ట్రపతి ఎన్నికలో ఆ ఆ రోజు తెలుస్తుంది. ఆ రోజు అసలు బయటపడి కూడా వాళ్ళు ప్రకటన కూడా చేసే సందర్భం కూడా ఉంటుంది అంటున్నారు, మేము సుదర్శన్ రెడ్డికే మా అభ్యర్థిత్వాన్ని మేము బలపరిచామని. కాబట్టి చూడాలి. మీరు అన్నట్టు సతీష్ గారు, ysrcpకి గతంలో లాగా లేదు పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి తను అధికారంలో ఉన్న 5 సంవత్సరాలను ఎంత దుర్వినియోగం చేశాడో పదవిని, ఇప్పుడు దానికి అంత భారీగా మూల్యం చెల్లించుకునే పరిస్థితి పార్టీ, వ్యక్తిగతంగా ఆయన రాజకీయం కూడా భవిష్యత్తు కూడా ఒక ప్రశ్నార్థకంగానే మారబోతాం.
Thank you.
Thank you Satish, మన వీక్షకులకు కూడా.